Shri Koya Yellamma తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Govindaraju.
Phone number triple eight six zero triple five six nine.
ఉదయం ఏడు గంటలు దాటాక తెల్లవారుతూనే ఈ యొక్క సమస్యల పరంపర మొదలవుతుంది. ఈ యొక్క సమస్యల పరంపర మొదలవుతుంది. అనేక విషయాల్లో ఇబ్బందులు రాబోతున్నాయి. ఎందుకంటే ఇది గ్రహ గోచర స్థితి. ఏం జరగబోతుందో తెలియాలంటే వీడియో చూడాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. అనుకున్న పనులు పూర్తి చేయడంలో అనేక ఇబ్బందులు, అవాంతరాలు, ప్రతిబంధకాలు ఎదురవుతుంటాయి. ఈ పనులు పూర్తవక చాలా ఒత్తిడికి గురవుతుంటారు, ఆందోళన చెందుతారు. మీరు చేసే ఆలోచనలు స్థిరంగా ఉండక పరిపరి విధాలుగా ఆలోచిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత ఉండదు. కాబట్టి పదే పదే ఆ విషయం గురించి ఆలోచిస్తుంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజున ఉద్యోగ అవకాశాలు తక్కువ. మంచి మంచి అవకాశాలు పొందడం కోసం ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. ఈ రోజున ఎక్కువగా దూర ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తుంటారు. మరి ముఖ్యంగా దైవ దర్శనాలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతనతో ఉంటారు. స్నేహితులతో ఏర్పడబోయే వివాదాలు పరిష్కరించుకోవడానికి మార్గాలు అన్వేషిస్తారు. అంతేకాకుండా చిన్న చిన్న విషయాలకు మీ స్నేహితులతో మాట పట్టింపులకు వెళ్లాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అనుకున్న సమయానికి డబ్బు ఈ రోజు చేతిలో ఉండక అవస్థలు పడొచ్చు. చిన్న చిన్న అవసరాలు, ఖర్చులకు కూడా ఇబ్బందులు రావచ్చు. ఇక కుటుంబంలోనూ ఇంట బయట కూడా అందరితో సఖ్యతగా ఉండేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చేసే ఈ ప్రయత్నాలు అన్నీ కూడా నిరుత్సాహంగా ఉండబోతున్నాయి. కుటుంబ సభ్యులతో అనేక వివాదాలు కూడా తలెత్తే సూచన కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు మీకు వ్యతిరేకంగా ప్రవర్తించడం బాధ కలగ చేస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు కుటుంబానికి నచ్చవు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు తీవ్రంగా వేధిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. వ్యాపారం చేసుకునే వారికి సామాన్యంగా ఉంటుంది. అంతేకాకుండా అవాంతరాలు, అడ్డంకులు కొంచెం ఎక్కువ అవుతాయి. వ్యాపారం ముందుకు సాగక నిరాశగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి వివాదాలు కూడా జరగొచ్చు. ఇది ఒక తలనొప్పి సూచన. ఉద్యోగం చేసేవారికి సమస్య వస్తుంది.
చేసే పనుల్లో పొరపాట్లు ఎక్కువగా జరిగి అందరితో విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చేయాల్సిన ముఖ్యమైన పనుల్లో వెనకడుగు వేసే అవకాశం కూడా ఈ రోజే కనిపిస్తుంది. ఇష్టదేవత ఆరాధన మరి ముఖ్యంగా చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉంటారు కదా, చిన్న చిన్న అవసరాలు తీరక బెంగపడుతూ ఉంటారు. ఇందులకు గాను అధిక మొత్తంలో రుణ ప్రయత్నం చేస్తారు. బంధువుల నుంచి మీకు సహాయం అందే అవకాశం ఉంటుంది. అందువల్ల వారు కూడా మిమ్మల్ని విమర్శించే అవకాశం ఉంటుంది. ఈ రోజున విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా శ్రమపడండి. మహిళలు ఎవరైతే ఉన్నారో ఆందోళన ఉంటుంది. కానీ అన్నింటా ఆ నిరుత్సాహాన్ని చూపించొద్దు. నిత్యం శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది.